Happy new year, happy new year, happy new year,
Happy new year, happy new year అండి.
Happy new year అమ్మా. Happy new year daddy.
Happy new year Sai.
Happy new year అమ్మా.
happy new year Sai.
Happy new year daddy.
Cut చేయండి.
దా పట్టుకో, నువ్వు చేయి, నువ్వు చెయ్యి.
Happy new year Madhu.
Happy new year.
Saida,
దామ్మా సాయి.
మీ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున happy new year,
Happy new year అండి.
అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి.
Happy new year to all.
Happy new year,
కొత్త సంవత్సరం శుభాకాంక్షలు అండి అందరికీ.
Happy new
Happy new year.
happy new year.
year.
అమ్మా గుడ్ మార్నింగ్ అమ్మా.
Good morning Madhu. Happy new year Madhu.
Happy new year అమ్మా.
Hi friends, good morning అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.
అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. అమ్మా అదిరిపోయింది,
అదిరిపోయింది ముగ్గు బాబాయ్. అండి గుడ్ మార్నింగ్.
సూపర్,
Good morning Kanaka.
ఎలా ఉందండి?
Super super super. Peacocks అదిరిపోయి
అదిరిపోయింది,
భలే ఉంది మధు,
సూపర్ ఉందమ్మా, అదిరిపోయింది,
చాలా చాలా బాగుంది.
సూపర్. మరి నాలుగు గంటలు వేసేస్తున్నాము, రెండు గంటలు పట్టింది.
సూపర్ ఉంది.
హ్యాపీ న్యూ ఇయర్ అండి.
చా
ఎంత బాగా వేసావమ్మా.
నువ్వు వేయలేదా మధు? నాకు హెల్ప్ చేసావు కదా పొద్దున్నుంచి కలర్స్ అవిని.
నేను నేను కూడా వేసాను,
కానీ చాలా బాగా నచ్చింది.
సూపర్ వచ్చింది.
Kanaka happy new year.
Happy new year అండి. ఎలా ఉందండి స్వీటు?
చాలా చాలా సూపర్గా ఉంది. మంచి క్రీమ్ క్రీమ్గా అదిరింది.
చాలా బాగుంది. మధు, నీకు ఒక విషయం చెప్తానే.
ఏంటమ్మా?
మా చిన్నప్పుడు న్యూ ఇయర్కి జనవరి ఫస్ట్కి గ్రీటింగ్ కార్డ్స్ అవి పంచుకునేటాము. ఇప్పుడు నీకు పలానా హీరోయిన్ ఇష్టం తెలుస్తుంది కదా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్కి, ఆ హీరోయిన్ ఫోటో అవి కొని రాధా కానీ రాధిక కానీ అలాగా అర్థమైందా, ఆ హీరోయిన్స్ ఫోటో కానీ విషెస్ తెలుపుతూ చక్కగా దాంట్లో చాక్లెట్ పెట్టేసి కవర్లోనే ఇచ్చేటోళ్ళం అనమాట.
అవును, అవునవును.
ఇప్పుడు బెస్ట్ ఫ్రెండ్ అనుకో, ఇంకో రెండు చాక్లెట్లు ఎక్కువేసి ఇచ్చేటోళ్ళం.
ఆహా.
మధు, నాకు పెళ్లి కుదిరిన కొత్తలను న్యూ ఇయర్ వచ్చింది. అప్పుడు నేను డాడీకి గ్రీటింగ్ కార్డు పంపినప్పుడు, నేను పంపిన తర్వాత డాడీ పంపారు గ్రీటింగ్ కార్డు.
ఓకే.
అది నీకు చూపిస్తాను ఇప్పుడు. ఇదిగో, నేను అప్పటి నుంచి ఇదిగో ఇలా దాచుకున్నాను గ్రీటింగ్ కార్డు. మరి డాడీ దగ్గర ఉందో లేదో నాకు తెలియదు, నాకు ఎప్పుడు కూడా చూపించలేదు అసలు.
అంటే ఇంకా లేనట్టే.
అంతే మరి అనుకోవాలి, ఎప్పుడు చూపించలేదు. నేను అయితే ఇలా శుభ్రంగా మంచిగా దాచుకున్నాను.
నైస్.
మధు, వెళ్ళొస్తామమ్మా
మా ఏ గుడికమ్మా?
సికింద్రాబాద్ వినాయకుడి గుడికి.
ఎప్పుడు అక్కడికే వెళ్తారు కదా. అవును.
వెళ్ళొస్తానే మధు.
సరే.
మేము గుడికి వచ్చేసాం. ఎంతమంది జనం అనుకున్నా, అయ్యి బాబోయ్ కిటకిటలు ఆడిపోతున్నారు అనుకో.
అవును, చాలా మంది ఉన్నారు.
చాలా మంది జనం.
అదిగో వెంకటేశ్వర స్వామి.
హ్మ్.
ఇక్కడ దీపాలు వెలిగిస్తున్నారు అంత బిజీ బిజీగా ఉన్నా కూడానే మంచిగా. అదిగో ఇక్కడే రావి చెట్టు దగ్గర కొబ్బరికాయలు అవి కొట్టేస్తున్నారు.
హ్మ్.
వినాయకుడి దర్శనం ఎంత బాగా జరిగిందో.
ఓకే.
నేను వినాయకుడి దర్శనం కోసం రెండోసారి వెళ్ళాను తెలుసా, వాళ్ళ కోసం ఫోటో తీయడానికి.
<laughs>
అదిగో ఈశ్వరుడు. నేను నందికి దండం పెట్టుకుంటున్నాను.
ఓం నమః శివాయ.
వినాయకుడు ఇక్కడ పూజలు అవి చేస్తారు.
హ్మ్.
ఇక్కడ అమ్మవారు, ఇక్కడ అద్దాల్లో ఉండే వినాయకుడు.
ఓకే. ఆ!
మొదట కుడుము దొరికింది ప్రసాదం. సూపర్గా ఉంది. ఇదిగో పులిహోర పొట్లం, ఒక్కొక్కరికి ఒక్కొక్క పొట్లం తీసుకొచ్చేసాను.
ఓకే.
మధు, సికింద్రాబాద్ వినాయకుడి గుడికి వెళ్తున్నాను కదా, ఆ మధ్యలో మెట్టుగూడ అంటే అక్కడ చర్చ్ ఉంది.
హ్మ్. ఆ!
ఇంకా మన సబ్స్క్రైబర్స్లో చాలా మంది యేసుప్రభు భక్తులు ఉన్నారు కదా, వాళ్ళ కోసమని నేను గుడి లోపలికి వెళ్ళి ఇవన్నీ తీసాను.
అవును.
అదిగో అక్కడ క్యాండిల్స్ వెలిగిస్తున్నారు.
హ్మ్.
ఇగో నేను ఫస్ట్ టైం చూసాను తెలుసా చర్చిలో ధ్వజస్తంభం.
ఆహా! దజ ఆ!
లోపల ఇది చర్చి లోపల అనమాట. వీడియో తీస్తే ఏమంటారేమో అనుకున్నాను, పర్లేదు ఏమనలేదు. అదిగో యేసుప్రభు సిలువేసింది.
హ్మ్.
అక్కడ ప్రార్థనలు జరుగుతున్నాయి. ఈ చుట్టూ ఉన్న విగ్రహాలు అవన్నీ అదే ఏ యేసుప్రభువి అవన్నీ.
హ్మ్.
ఇప్పుడు మేరీ మాత అనుకుంటా.
మేరీ మాత అనుకుంటా.
ఇప్పుడు యేసుప్రభు పుట్టినప్పటి నుంచి అవన్నీ ఉంటాయి కదా, దానికి సంబంధించింది అంతా ఇక్కడ డెకరేట్ చేసి పెట్టారనమాట.
అవును. అదే మొన్న క్రిస్మస్‌కి చేసినట్టున్నారు డెకరేషన్ అంతా.
ఏమో మరి అందరూ నీట్ బాగా చూస్తున్నారు. ఇవన్నీ కూడా ఫొటోస్ వీడియోస్ అవి తీసుకుంటున్నారు.
హ్మ్.
చాలా బాగుంది.
మొత్తం స్టోరీ అంతా ఉంటది.
అదిగో ఇక్కడ మరీ క్యాండిల్స్ వెలిగిస్తున్నారు.